ఇక బచ్చు శ్రీనివాస్ గారు, బీఆర్ఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే. ఎలా చూడాలంటారు యూనివర్సిటీ పేరు మార్పుకు సంబంధించి, పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి సంబంధించి పేరు మారుస్తూ కూడా, సరే తెలంగాణలో ఉన్నటువంటి వారి పేర్లు పెట్టడం సంగతి పక్కన పెడితే, ఆర్యవైశ్య సంఘాల నుంచి కూడా ఒకంత వస్తున్నటువంటి విమర్శలు, సంప్రదించి ఉంటే బాగుండేది, ఇతరత్ర కోటి ఉమెన్స్ కాలేజ్ ఉంది, దానికి సంబంధించి ఎవరు మహానుభావుల పేర్లు లేవు కాబట్టి దానికి చాకలైలమ్మ పేరు పెట్టారు కాబట్టి ఎక్కడ కూడా అబ్జెక్షన్ రానటువంటి పరిస్థితి ఉంది. కొత్తగా నిర్మించేటువంటి వాటికి పెట్టచ్చు, కానీ గతంలో ఉన్నటువంటి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఛాయల్ని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కంప్లీట్గా తుడిచేసేటువంటి ప్రయత్నం చేస్తోంది అనేటువంటి ఒక మాట. అదే అభివృద్ధి పదంగా అనుకోవచ్చా, లేకపోతే మూలాల పరంగానా, లేకపోతే ఎంతో విభిన్నమైనటువంటి సంస్కృతుల కలబోతగా ఉన్నటువంటి కొన్ని వ్యవస్థల్ని కూడా కంప్లీట్గా ప్రక్షాళన చేస్తోంది, కంప్లీట్గా తెలంగాణ అనేటువంటి ఒక ముద్ర వేసుకోవడానికా, లేకపోతే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, లేకపోతే రేవంత్ రెడ్డి పర్సనల్ ఒక ముద్ర తెలంగాణ మీద వేయబోతున్నారు అనేటువంటి రకరకాలైనటువంటి కామెంట్స్ ఎలా చూస్తుంది బీఆర్ఎస్ పార్టీ?
మొట్టమొదట స్వతంత్ర వీక్షకులకు, మీకు అక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ, పెద్దలు రావు గారికి, సీనన్నకు అందరు కూడా నమస్తే. మురళి గారు, ఇప్పుడు ఇది ఏమంటే ఈ ప్రభుత్వము కులాలు, మతాలు, కొంతమంది అంటే మెప్పు పొందడానికి చేస్తున్నటువంటి ప్రయత్నము. ఇంకోటి ఏంటంటే సమస్యలను పక్కదారి పట్టించడానికి రోజుకొక కొత్త విషయాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు వారు చెప్పిండ్రు చాకలి ఐలమ్మ ఇన్స్టిట్యూట్, చిట్యాల ఐలమ్మ ఇన్స్టిట్యూట్ బ్రహ్మాండంగా, దానిపైన ఎవరు కూడా వ్యతిరేకించరు. కోటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మహిళా కళాశాలకి అట్లా పేరు పెట్టిండ్రు, ఎవరు కూడా దాన్ని ఏం వ్యతిరేకించలేదు. ఇది విశ్వవిద్యాలయం పేరే తెలుగు విశ్వవిద్యాలయం. తెలుగు అభివృద్ధి కోసం, తెలుగు మాట్లాడే వ్యక్తుల కోసం, లలిత కళలు, లేకపోతే తెలుగుకి సంబంధించిన భాష అభివృద్ధి కోసం జానపదం, సాహిత్యం, ప్రపంచవ్యాప్తంగా తెలుగును ఉద్ధరించడం కోసం ఏర్పాటు చేసినటువంటి విశ్వవిద్యాలయానికి ఉన్న పేరును, అంటే సురవరం గారి పేరును వారికి చరిత్ర లేదా, లేకపోతే వారు కవులు గారా, లేకపోతే వారు కవులను సేకరించలేదా, అసలు తెలంగాణలో కవులే లేరంటే ఒక పెద్ద గోల్కొండ కవుల క్షేత్రం, లేకపోతే 354 మందితోనే ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. ఇది దీంట్లో ఏ విధమైనటువంటి కాంట్రవర్సీ లేదు. అయితే ఒకటైతే ఉంది, ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని మరి ఆ మెజారిటీ ఆఫ్ the cabinet కానీ, లేకపోతే ఇలా తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గం పరిపాలన నడుస్తుంది. కొన్న రెడ్ల ఆయన అధికారంలోకి వచ్చే ముందు కూడా ఒక రెడ్డి గెట్ టుగెదర్ లో ముఖ్యమంత్రి గారు మాట్లాడిండ్రు, పౌరుషం అంటే మనమే, రెడ్లంటేనే రాజ్యమేలాలే, రెడ్లంటే ఏవో చాలా మాటలు మాట్లాడిండ్రు. అట్లనే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో
కమ్యూనిటీ మీటింగ్ అనుకుంటా, I think so, community meeting అనుకుంటా అది అక్కడ.
కమ్యూనిటీ మీటింగ్స్ లో జరిగింది.
ఎస్ ఎస్ అది
అయితే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఆ దిశగా వచ్చిన తర్వాత మన వాళ్ళు ఎవరున్నారో వెతకండి, ఆ పేర్లు మార్చేది ఉంటే పేర్లు మారుద్దాం, ఊర్లు మార్చేది ఉంటే ఊర్లు మారుద్దాం అని ఈ విధంగా ముందుకెళ్తున్నట్టు అనిపిస్తుంది. ప్రధానంగా పొట్టి శ్రీరాములు గారి పేరు మార్చడంలో ఇది కూడా ఒక సామాజిక వర్గానికి ప్రతినిధి. దాన్ని నేను అసలు సామాజిక వర్గం కంటే సామాజిక వర్గానికి అతీతంగా ఒక తెలుగు రాష్ట్రం ఏర్పడడానికి తెలంగాణకి శ్రీరాములు గారికి ఏ విధమైన సంబంధం లేదు. ఒక తెలుగు రాష్ట్రం మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికి మాత్రమే ఆయనకు సంబంధం.
అవును
తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డది, అది వేరే సమస్య.
అవును.
అయితే అట్లాంటి నేపథ్యం ఉన్న వ్యక్తి నిస్వార్థంగా ఒక ప్రాంతం కోసం పనిచేస్తే ఉమ్మడి రాష్ట్రంలో వారి పేరు చిరస్థాయిగా ఉండాలి. తెలుగు ప్రేమికులు, తెలుగు భాషకు సంబంధించినట్టు వాళ్ళందరూ అందరి కోసం ఏర్పాటు అంటే దీనికి ఒక పెద్ద తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటు కూడా ఒక పెద్ద చరిత్ర ఉంది. తెలుగు విజ్ఞాన పీఠం అని ఏర్పాటు చేసి తర్వాత తర్వాత అంతర్జాతీయ తెలుగు విద్యా సంస్థను తీసుకొచ్చి ఇందులో మర్జీ చేసేసి ఇట్లా 85 నుంచి 90లో దాన్ని యూనివర్సిటీ ఆఫ్ గ్రాంట్స్ కమిషన్ ఆమోదించి 98లో అది వారి పేరు శ్రీరాములు గారి పేరు ఏర్పాటు చేసి లలిత కళలు అన్నింటినీ తీసుకొచ్చి ఒక వేదిక మీదకి తీసుకొచ్చి తెలుగు భాషా ప్రేమికులందరికీ తెలుగుకు సంబంధించినటువంటి పరిశోధన కానీ ఇత్యాది అనేక అంశాలు కూడా ఉన్నటువంటి దాంట్లో తెలుగుని ప్రతిబింబించే వ్యక్తిగా ఆయన ఉన్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు. సామాజిక వర్గ పరంగా కూడా ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు తెలంగాణలో, అటు ఆంధ్రప్రదేశ్లో, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా కూడా వాళ్ళ మనోభావాలను కించపరిచే విధంగా ముఖ్యమంత్రి గారి నిర్ణయం అయితే ఉంది అని నాకు అనిపిస్తుంది. ఇట్లాంటి కొంతమంది వ్యక్తుల మనోభావాలు
అంటే కాంగ్రెస్ పార్టీ భావించింది ఏంటి అని అంటే, ఎలాగో తెలంగాణకు సంబంధించినటువంటి ఒక మహానాయకుడిది మనము పేరు మారుస్తున్నాం కదా, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎలాంటి వ్యతిరేకత రాదు, లేకపోతే ఇతరత్ర ఏది రాదు అనేటువంటి ఒక మాట. బట్ బీఆర్ఎస్లో కూడా డిఫరెంట్ వాయిస్ వస్తుంది.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా తీసుకుందండి. బీఆర్ఎస్ పార్టీ కూడా పేర్లు మార్చింది.
మురళి గారు ఒక సబ్మిషన్.
ఒక్క నిమిషం లింగనాథ్ గారు, please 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 let him speak, let him speak, please please.
మురళి గారు
BRS party కూడా పేర్లు మార్చింది. బీఆర్ఎస్ పార్టీ కూడా అట్లా ఏం లేదు. ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ చేసి కూడా చేయాలని మేమైతే అనుకోవట్లేదు. క్యాబినెట్ నిర్ణయం తీసుకుందంటే ప్రభుత్వం ఒకసారి ఏర్పాటు జరిగిపోయిన తర్వాత ఈ ప్రజాభిప్రాయ సేకరణ ఇట్లాంటివి ఏం చేయరు, సొంతగానే నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాన్ని క్యాబినెట్ లో పెట్టి ఆమోదింపజేసి అమలు చేస్తారు.
ఎస్.
దాంట్లో ఏం శశభిషాలు లేవు, నాకైతే లేదు.
అవును అవును.
ఎందుకంటే ఒక్కసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత government will act its own way.
కానీ కొన్ని వర్గాలు అంటే దీన్ని రాజకీయ కోణంలో కన్నా, ఒక నిమిషం శ్రీనివాస్ గారు, దీన్ని రాజకీయ కోణంలో కన్నా సామాజిక వర్గ కోణం ఎక్కువగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చింది,
ఇటు ఆర్యవైశ్యుల నుంచి కావచ్చు, లేకపోతే రెడ్డి సామాజిక వర్గంలో ఒక గర్వంగా కూడా చూసుకుంటున్నటువంటి కోణం కావచ్చు.
అదే నేను అదే చెప్తున్నా. అదే మురళి గారు
ఎస్ చూద్దాం, ఒక మాట సామాజిక వర్గాల కోణమా లేకపోతే రాజకీయ కోణమా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రతి విషయంలో కూడా ఒక స్టెప్ ముందుగా తీసుకొని ఉన్నటువంటి సమస్య కన్నా మరో పెద్ద కాంట్రవర్సీని మనం క్రియేట్ చేద్దాం, జనం ఆ డైలమాలో పడిపోతారనేటువంటి కోణమో తెలియదు కానీ బట్ ప్రజలు మాత్రం నిశ్చితంగా మాట్లాడదాం, ఒకసారి మాట్లాడదాం, ప్లీజ్ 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 మాట్లాడదాం దీనికి సంబంధించి.
అంత పెద్ద